అరచింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, సమయము వచ్చినప్పుడు మీరు ఇంటికి తిరిగి వెళ్ళాలి. కావున స్మృతి వేగమును పెంచండి. ఈ దుఃఖధామమును మరచిపోయి శాంతిధామాన్ని సుఖధామాన్ని స్మృతి చేయండి అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఏ గుహ్య రహస్యాన్ని మీరు మానవులకు వినిపిస్తే వారి బుద్ధిలో అలజడి మొదలవుతుంది? ఇంత చిన్న బిందువైన ఆత్మలో సదాకాలపు పాత్ర నిండి ఉంది. అది ఆ పాత్రను చేస్తూనే ఉంటుంది, ఎప్పటికీ అలసిపోదు. మోక్షము ఎవరికీ లభించదనే నిగూఢ రహస్యాన్ని అందరికీ చెప్పండి. మానవులు చాలా దుఃఖము చూసి మోక్షము లభిస్తే బాగుంటుంది అని అంటారు. కానీ అవినాశి ఆత్మ పాత్ర చేయకుండా ఉండలేదు. ఈ విషయం వింటే వారి లోపల అలజడి మొదలవుతుంది. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు తండ్రి అర్థం చేయిస్తారు. ఇక్కడ ఆత్మిక పిల్లలున్నారు. తండ్రి ప్రతిరోజు అర్థం చేయిస్తారు. ఈ ప్రపంచంలో పేదలకు ఎన్ని దుఃఖాలున్నాయి? వరదలు మొదలైనవి వస్తే పేదలకు దుఃఖం కలుగుతుంది. వారి సామానులు మొదలైన వాటి గతి ఏమవుతుంది? దుఃఖం అయితే కలుగుతుంది కదా. అపారమైన దుఃఖం ఉంది. ధనవంతులకు దుఃఖమున్నా అది కూడా అల్పకాలానికే. ధనవంతులు కూడా జబ్బు పడతారు. మృత్యువు కూడా చాలా వస్తుంది. ఈరోజు ఫలానా వారు మరణించారు, ఈరోజు ఇది జరిగింది, అది అది అంటూ ఉంటారు. ఈరోజు రాష్ట్రపతిగా ఉన్నవాడు రేపు సింహాసనం వదలవలసి వస్తుంది. అరే చింటూ, ఇప్పుడు మనము కొన్ని ముఖ్యమైన విషయాలను రాయాలి. స్వర్గంలో దుఃఖం అనే మాటే ఉండదు. మృత్యువు ఎదురుగానే ఉందని తండ్రి అర్థం చేయిస్తారు. ఆ గీతా అధ్యాయమే ఇప్పుడు జరుగుతూ ఉంది. తప్పకుండా సంగమ యుగంలోనే సత్యయుగ స్థాపన జరుగుతుంది. తప్పకుండా సంగమ యుగంలోనే సత్యయుగ స్థాపన జరుగుతుంది. నేను రాజులకే రాజుగా చేస్తాను కనుక సత్యయుగం వారిగానే తయారు చేస్తారు కదా అని తండ్రి బాగా అర్థం చేయిస్తారు. మనం ఇప్పుడు సుఖధామానికి వెళ్తాము. తండ్రి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. ఎవరైతే నిరంతరం స్మృతి చేస్తారో వారే ఉన్నత పదవిని పొందుతారు. అందుకొరకు బాబా యుక్తులు తెలుపుతూ ఉంటారు. స్మృతి చేయు వేగమును పెంచండి. కుంభమేళాలలోకి కూడా సమయానికి వెళ్ళవలసి ఉంటుంది. మీరు కూడా సమయానికి వెళ్ళాలి. అంతేకాని త్వర త్వరగా వెళ్ళలేరు. త్వర త్వరగా చేయడం వలన మన చేతిలో చేయడం మన చేతిలో లేదు. ఇది డ్రామాలో నిర్ణయించబడింది. మొత్తం మహిమ అంతా డ్రామాదే. చాలా దుఃఖాలను చూసి మానవులు దీనికన్నా మోక్షం పొందడం మంచిదని భావిస్తారు. అక్కడ సుఖము శాంతిలో ఉన్నప్పుడు ఇలా అనరు. ఈ జ్ఞానమంతా ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. తండ్రి బీజము కనుక వారి వద్ద మొత్తం వృక్షమంతటి జ్ఞానము ఉంది. వృక్షము నమూనా రూపాన్ని చూపించారు, పెద్దదిగా చూపించలేరు. బుద్ధిలోకి జ్ఞానమంతా వచ్చేస్తుంది. కాబట్టి పిల్లలైన మీకు ఎంత విశాల బుద్ధి ఉండాలి, ఎంతగా అర్థం చేయించవలసి ఉంటుంది. ఫలానా వారు ఫలానా సమయంలో పాత్ర చేసేందుకు మళ్ళీ వస్తారు. ఇది ఎంత పెద్ద విశాలమైన డ్రామా. ఈ మొత్తం డ్రామానంతటినీ ఎప్పుడూ ఎవరూ చూడలేరు, చూడలేరు కూడా, అసాధ్యము. దివ్య దృష్టి ద్వారా మంచి వస్తువులనే చూడడం జరుగుతుంది. ఈశ్వర ఆరాధన అంటే స్వామి గుళ్ళో ధూప దీపాదులు సమర్పించుటకే కాదు, స్వధర్మాన్ని ఆచరిస్తూ దాని ఫలాన్ని ఈశ్వరునకు అర్పించడమే నిజమైన ఆరాధన. తండ్రి ఎంతో శ్రమ చేస్తూ ఉంటారు. ఇక చాలా కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. నాకు సర్వీస్ చేసే పిల్లలు కావాలి. ప్రతి ఇంట్లో గీతా పాఠశాల ఉండాలి. చిత్రాలు మొదలైనవి ఉండకపోయినా కేవలం బయట రాయండి. చిత్రాలకు బదులు ఈ బ్యాడ్జీ చాలు. చివర్లో ఈ బ్యాడ్జీయే మీకు పనికి వస్తుంది. ఇది సూచనలతో కూడిన విషయము. అనంతమైన తండ్రి తప్పకుండా స్వర్గమునే రచిస్తారని తెలిసిపోతుంది. కనుక తండ్రిని స్మృతి చేస్తారు. అప్పుడే కదా స్వర్గానికి వెళ్తారు. మనము పతితులుగా ఉన్నాము. స్మృతి ద్వారానే పావనంగా అవుతాము. ఇది తప్ప వేరే ఉపాయమేదీ లేదని మీరు అర్థం చేసుకున్నారు. స్వర్గము పావన ప్రపంచము. స్వర్గానికి అధికారులుగా అవ్వాలంటే తప్పకుండా పావనంగా అవ్వాలి. స్వర్గంలోకి వెళ్ళేవారు మళ్ళీ నరకంలో ఎలా మునకలు వేస్తారు? అందుకే మన్మనాభవ అని అంటారు. అనంతమైన తండ్రిని స్మృతి చేస్తే అంతిమతి అనుసారము గతి లభిస్తుంది. గొప్ప గొప్ప వ్యక్తులు చిన్న చిన్న వ్యక్తుల సత్సంగంలోకి వచ్చేందుకు సిగ్గుపడతారు. ఎందుకంటే ఇక్కడ గారడీ చేస్తారని, సోదర సోదరీలుగా చేస్తారని విన్నారు కదా. అరే అది మంచిదే కదా. గృహస్థంలో ఎంతటి జంజాటం ఉంటుంది, ఎంత దుఃఖీలుగా అవుతారు. ఇది దుఃఖ ప్రపంచం. ఇందులో అపారమైన దుఃఖం ఉంది. మళ్ళీ అక్కడ సుఖము కూడా అపారంగా ఉంటుంది. మీరు లిస్టును తయారు చేసేందుకు ప్రయత్నించండి. 25-30 ముఖ్యమైన దుఃఖం ఇచ్చే విషయాల లిస్టును రాయండి. భారతఖండము ఎప్పటికీ వినాశనమవ్వదు, కొంత అయినా మిగిలి ఉంటుంది. అందరూ మరణిస్తే ప్రళయం జరిగినట్లే. రోజు రోజుకు తమ బుద్ధి విశాలమవుతూ ఉంటుంది. మీపై చాలా గౌరవం ఉంటుంది. ఇప్పుడంత గౌరవం లేదు కాబట్టి తక్కువగా పాస్ అవుతారు. ఎన్ని శిక్షలు అనుభవించవలసి వస్తుందో, రావడం కూడా అంత ఆలస్యంగా వస్తారని బుద్ధిలోకి రాదు. మళ్ళీ కింద పడినట్లయితే సంపాదన అంతా సమాప్తమైపోతుంది. నల్లగా అయిపోతారు. మళ్ళీ లేచి నిల్చోలేరు. ఎంతోమంది వెళ్ళిపోయారు, ఇంకా ఎంతోమంది వెళ్ళిపోనున్నారు. ఈ పరిస్థితిలో శరీరం వదిలిపోతే తాము ఎటువంటి గతిని పొందుతారో, ఏమవుతుందో వారికే అర్థమవుతుంది. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఎలాగైతే చదివించే టీచర్ విదేహిగా ఉన్నారో వారికి దేహభావము లేదా లేదో అలా మీరు కూడా విదేహిగా అవ్వాలి. శరీర భావమును వదులుతూ ఉండాలి. చెడు దృష్టిని పరివర్తన చేసి మంచి దృష్టిని తయారు చేసుకోవాలి. తమ బుద్ధిని విశాలంగా చేసుకోవాలి. శిక్షల నుండి ముక్తులుగా అయ్యేందుకు తండ్రిపై మరియు చదువుపై గౌరవం ఉంచాలి. ఎప్పుడూ దుఃఖమును ఇవ్వరాదు, అశాంతిని వ్యాపింపచేయరాదు. అరే చింటూ, వరదానం ఏమిస్తున్నారంటే బ్రాహ్మణ జీవితం యొక్క సహజ నేచర్ ద్వారా రాయిని కూడా నీరుగా చేసుకునే మాస్టర్ ప్రేమ సాగర్ భవ. ఎలాగైతే ప్రపంచంలోని వారు ప్రేమ రాతిని కూడా నీరుగా చేసేస్తుంది అని అంటారో, అలా బ్రాహ్మణ ఆత్మలైన మీ న్యాచురల్ నేచర్ మాస్టర్ ప్రేమ సాగరులు. మీ వద్ద ఉన్న ఆత్మిక ప్రేమ మరియు పరమాత్మ ప్రేమకు ఎలాంటి శక్తి ఉందంటే దానితో రకరకాల స్వభావాల పరివర్తన చేయవచ్చు. ఎలాగైతే ప్రేమ సాగరుడు తన అనాది నేచర్ అయిన ప్రేమ స్వరూపంతో పిల్లలైన మిమ్మలను తమ వారిగా చేసుకున్నారో, అలా మీరు కూడా మాస్టర్ ప్రేమ సాగరులుగా అయ్యి విశ్వ ఆత్మలకు సత్యమైన నిస్వార్థమైన ఆత్మిక ప్రేమను ఇస్తే వారి నేచర్ పరివర్తన అయిపోతుంది. మీ విశేషతలను స్మృతిలో ఉంచుకొని వాటిని సేవలో ఉపయోగిస్తే ఎగిరే కలలో ఎగురుతూ ఉంటారు అని స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నాతముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.